ఎన్టీఆర్ జిల్లా విజయవాడ సిటీ మనం చూస్తున్నాం. చక్కని గ్రీనరీ, చెట్లతో పచ్చదనం, పరిశుభ్రతగా నగరం విలసిల్లుతుందనే చెప్పాలి. విజయవాడ నగర కార్పొరేషన్ పరిధి క్లీన్ అండ్ గ్రీన్గా ప్రతి ప్రాంతం కూడా అభివృద్ధి దిశగా ముందుకు పయనం సాగిస్తుంది విజయవాడ సిటీ. కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ ఇది. ఈ ఫ్లైఓవర్ మీదుగా మనం హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు. గత ప్రభుత్వ హయాంలో ఈ ఫ్లైఓవర్ని పూర్తి చేశారు. ఈ ఫ్లైఓవర్ పై నుండి డైరెక్ట్గా హైదరాబాద్ లైన్ వెళ్ళిపోవచ్చు. విజయవాడ సిటీలో ఫ్లైఓవర్ సన్నిధిలో మనం చూస్తున్నాం నా భూమి నా దేశం. ఈ క్రింద నుంచి ఉండవల్లి వెళ్ళిపోవచ్చు. కుడివైపు ఉండవల్లి వెళ్ళిపోవచ్చు. తాడేపల్లి, ఉండవల్లి, సీతానగరం, ప్రకాశం బ్యారేజ్ మీదుగా వెళ్ళొచ్చు కుడివైపుగా. ఇక్కడ అలనాటి తెలుగు సాంస్కృతిక చిత్రాలని, భరతనాట్య భంగిమల్ని, తెలుగు సాంప్రదాయ నృత్య రీతుల్ని చిత్రకళ ద్వారా ఇక్కడ ఆవిష్కరణ చేశారు నగరపాలక సంస్థ అధికారులు. అది ఇక్కడ విశేషంగా మనం చెప్పుకోవచ్చు. ఎన్టీఆర్ జిల్లా విజయవాడ సిటీలో మనం చూస్తున్నాం. మంచి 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 బొమ్మలతో ఈ ఫ్లైఓవర్ల కింద ఈ విధంగా భంగిమలతో భరతనాట్య రీతుల్ని, తెలుగు సంస్కృతిని ఈ విధంగా ఆవిష్కరణ చేస్తున్నారు నగరపాలక సంస్థ అధికారులు. తెలుగు జాతి గొప్పతనం గురించి, సంస్కృతి గురించి, చెట్ల ప్రగతి గురించి, పచ్చదనం పరిశుభ్రత గురించి స్వచ్ఛ విజయవాడ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు విజయవాడ సిటీలో అధికారులు. ఈ బయట కనిపించే దేవాలయం శనేశ్వర స్వామి దేవాలయం. సీతమ్మ పాదాల సమీపంలో మనకు కనిపిస్తుంది. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు కుడివైపుగా, ఇటుగా ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు. ఎడమవైపు మనం ప్రకాశం బ్యారేజ్ వైపుగా వెళ్ళొచ్చు. సీతమ్మ పాదాల సెంటర్ మనం చూస్తున్నాం. ఈ ఫ్లైఓవర్ నుంచి ఇటుగా కార్పొరేషన్ పరిధి, కార్పొరేషన్ లోనికి వెళ్ళిపోవచ్చు. ఆ చివర కనిపించేది రైల్వే ట్రాక్.
ఆ ట్రాక్ మీదుగా విజయవాడ గుంటూరు, విజయవాడ మద్రాస్ రైలు రాకపోకలు సాగిస్తూ ఉంటాయి ట్రాక్ మీద. ఇటు చూడండి, ప్రకాశం బ్యారేజీ దూరంగా మనకు కనిపిస్తుంది. కృష్ణానది, ప్రకాశం బ్యారేజ్. డైరెక్ట్గా ఇటుగా వెళ్ళిపోయినట్లయితే, ఎడంచే యూటర్న్ తీసుకున్నట్లయితే ప్రకాశం బ్యారేజ్ మీదుగా వెళ్ళిపోవచ్చు మనం. ప్రకాశం బ్యారేజీ, సీతానగరం, ఉండవల్లి, ఉండవల్లి నుంచి అమరావతి రాజధానికి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. విజయవాడ నుంచి అమరావతికి ప్రత్యేకంగా బస్సు సౌకర్యం కూడా ఉంది. అమరావతి ప్రతి ఉదయం నుంచి ప్రతి అరగంటకి ఒక బస్సు ఇక్కడ నుంచి రాజధాని అమరావతికి వెళ్తుంది. అంటే శైవక్షేత్రం, ప్రసిద్ధ శైవక్షేత్రం అమరావతికి వెళ్తుందన్నమాట. రాజధాని గ్రామాల గుండా ఉండవల్లి, వెంకటపాలెం, తుళ్ళూరు, అమరావతి అలా వెళ్ళిపోతుందన్నమాట. చూడండి కృష్ణానది. మన అమరావతి అని గతంలో ఇక్కడ అమరావతి రాజధాని కావాలని గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా చేసిన సందర్భంలో ఇక్కడ స్తూపం ఏర్పాటు చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ ప్రాంతం మంచి మంచి బొమ్మలతో ప్రకృతి అలరారే విధంగా మంచి చిత్రాలు లిఖించడం ఇక్కడ ఒక సంతోషాన్ని కలిగించే అంశంగా మనం చెప్పుకోవచ్చు. ఆ కొండ ఇంద్రకీలాద్రి కొండ. ఇది చూడండి, ఇది హైదరాబాదు ఫ్లైఓవర్ అనమాట, కనకదుర్గమ్మ ఫ్లైఓవర్. ఈ ఫ్లైఓవర్ పైగా వెళ్ళినట్లయితే మన భవానీ ఘాట్ నుంచి దుర్గా ఘాట్ మీదుగా వెళ్ళిపోతాం అనమాట. చూడండి బస్సు వెళ్తుంది, హైదరాబాద్ లైన్ జగ్గయ్యపేట వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. ఈ క్రింద ఇటు నుంచి వచ్చేది ఇది బస్ స్టాండ్కి వెళ్ళిపోతుంది లైను. వెళ్ళి ప్రకాశం బ్యారేజ్ వైపుకి వెళ్ళిపోతాయి. ఇటు డబల్ లైన్లు ఇవి ఇటు నుంచి బస్ స్టాండ్కి వచ్చేస్తాయి. ఈ విధంగా రహదారులన్నీ అభివృద్ధి చేశారు. గతం కంటే మిన్నగా ఇప్పుడు ఈ రంగులు వేయటం, ఇలా బొమ్మలు, చిత్రకళ, ఈ విధంగా అన్ని రకాలుగా ఒక అద్భుతమైన కళాఖండాలను సృష్టిన చేయటం ఇక్కడ పరిపాటి అయిందనమాట. తెలుగు నృత్య రీతులు, తెలుగు చిత్రాలని అన్నిటినీ కూడా చిత్రాల రూపంగా భరతనాట్య భంగిమలను కూడా ఇక్కడ ఏర్పాటు చేసి ఎంతో ఇదిగా చేస్తున్నారన్నమాట. ఏదైనా సరే ఈ ప్రాంతం అభివృద్ధి చెందే దిశగా ముందుకు దూసుకెళ్తుందనే చెప్పాలి విజయవాడ సిటీ. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం ఇంద్రకీలాద్రి కొండ చూస్తున్నాం కదా, కనకదుర్గమ్మ కొండ, ఇంద్రకీలాద్రి. డైరెక్ట్గా ఇటుగా వెళ్తే మనం ప్రకాశం బ్యారేజ్ మీదుగా వెళ్ళిపోతాం. ఏదైనా విశాలమైన రోడ్లు, మంచి రంగులు కనిపిస్తున్నాయి చూడండి. రంగురంగులతో రోడ్డు డివైడర్లు కనిపిస్తున్నాయి. దూరంగా ప్రకాశం బ్యారేజీ కనిపిస్తుంది. ఉండవల్లి కొండ అటు నుంచి వెళ్ళినట్లయితే సీతానగరం కొండ మీదుగా వెళ్ళినట్లయితే ఉండవల్లి వెళ్ళిపోవచ్చు. ఇది ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ ఇంద్రకీలాద్రి కొండ అన్నమాట. ఈ ఫ్లైఓవర్ మీదుగా మనం హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు. కింద నుంచి పాత బస్తీకి వెళ్ళొచ్చు. పైనుంచి భవానీపురం మీదుగా గొల్లపూడి అటు వెళ్ళిపోవచ్చు. అంటే హైదరాబాద్ లైన్ అనమాట. డైరెక్ట్గా జగ్గయ్యపేట వరకు వెళ్ళిపోవచ్చు. ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణకి డైరెక్ట్గా వెళ్ళిపోయే జాతీయ రహదారి అన్నమాట ఇది హైదరాబాద్ లైన్. ఏదైనా గతం కంటే మిన్నగా విజయవాడ సిటీ మరింతగా అభివృద్ధి చెందుతుంది. మెట్రోపాలిటన్ సిటీగా మెట్రో రైల్ సర్వీస్ కూడా త్వరలో ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఈ దిశగా ఈ ప్రాంతంలో మెట్రో రైలు సదుపాయం వచ్చినట్లయితే మరింత సౌకర్యంగా ఉంటుందని చాలామంది ప్రజలు, ఇక్కడ రైతులు చాలామంది చెప్తున్నారు. ఉద్యోగులు చాలామందికి ఉపాధి కల్పించే విధంగా ఎంతో సౌకర్యంగా ఉంటుందన్నమాట మెట్రో రైలు సర్వీసు విజయవాడలో ఏర్పాటు చేసినట్లయితే. ఈ దిశగా ప్రయత్నాలు చేస్తున్నారు. అతి త్వరలోనే విజయవాడ మెగా సిటీకి మెట్రో రైలు సర్వీస్ వస్తుందని కేంద్రం కూడా తెలియజేస్తుంది. త్వరలో ఆ శుభవార్త వినొచ్చని కూడా చెప్తున్నారు. కేంద్ర ప్రభుత్వం వారు మెట్రో రైలు పర్మిషన్ ఇచ్చినట్లయితే దానికి తగిన నిధులు కూడా మంజూరు చేస్తారు. ఎన్టీఆర్ జిల్లా విజయవాడ అభివృద్ధి దిశగా.